శ్రీమన్మహాభారతము నూట అరవై ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ముప్పైవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కౌరవులు పాండవులు హస్తినాపురము నుండి ఆడుకుంటూ ఆడుకుంటూ కొంత దూరం వెళ్ళి ఒక బావిలో తాము ఒక బిళ్ళను పడవేసి దానిని మళ్ళీ తిరిగి తీసే ప్రయత్నము చేస్తూ ఉంటే ఏ రకమైనటువంటి ఉపాయము వారికి తోచక అటూ ఇటూ చూస్తూ ఉంటే అక్కడ ఒక బ్రాహ్మణుడు కనిపించాడు ఈ కౌరవ పాండవులకు. అప్పుడు ఆ కౌరవ పాండవులు ఆ బ్రాహ్మణుని దగ్గరకు వెళ్ళారు. అయితే ఆ బ్రాహ్మణుడు ద్రోణుడు. ఆ ద్రోణాచార్యుల వారు ఆ పిల్లలు చేస్తున్నటువంటి ఆ ప్రయత్నాన్ని గుర్తించాడు. ఆ పని కోసమనే తన దగ్గరకు వచ్చారు అని గ్రహించి ప్రహస్య మందం పైశల్యాత్ అభ్యభాషత వీర్యవాన్, చిరునవ్వు నవ్వి ఈ రకంగా అంటూ ఉన్నారు ద్రోణుల వారు ఆ పిల్లలతో. ఏం బలం మీ బలం, మీరు క్షత్రియుల్లా ఉన్నారు కానీ ఇదేనా క్షత్రియ బలం, ఇదేనా మీ చదువు? భరత వంశంలో పుట్టారు కానీ ఏ వీటాంన అధిగచ్చత, బావిలో పడినటువంటి బిళ్ళను తెచ్చుకోలేకపోతున్నారు. ఇప్పుడు చూడండి, నేను మీ బిళ్ళను నా ఉంగరాన్ని ఈ రెండింటినీ బాణాలతో పైకి తీస్తా, అయితే నాకు మీరు ఉద్యోగం ఇప్పించగలరా అని ఆ ద్రోణుడు తన వ్రేలికి ఉండేటటువంటి ఉంగరాన్ని ఆ బావిలో పడవేశాడు. అప్పుడు కుంతీ కుమారుడైనటువంటి యుధిష్ఠిరుడు ద్రోణాచార్యులతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ బ్రాహ్మణోత్తమ, కృపాచార్యుల వారి అనుమతిని పొంది ఇక్కడ నువ్వు శాశ్వతమైనటువంటి ఉద్యోగాన్ని పొందవచ్చు అని అనగానే ద్రోణాచార్యుల వారు నవ్వి ఆ కుమారులతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఇదిగో ఇవి పిడికెడు బాణాలు, నేను అస్త్రమంత్రాలతో మంత్రించినటువంటి బాణాలు.
ఇప్పుడు వీటి బలాన్ని చూడండి, మరెక్కడా ఇటువంటి బలం ఉండనే ఉండదు. ఒక బాణముతో బిల్లను గుచ్చుతాను, మరొక బాణముతో ఆ మొదటి బాణాన్ని గుచ్చుతాను, ఆ బాణాన్ని మరొక బాణముతో గుచ్చుతాను. ఈ వరుసతో బిళ్ళను నేను అందుకుంటా అని ఆ ద్రోణాచార్యుల వారు తాను పిల్లలతో చెప్పినదంతా తేలికగా చేసేశాడు. అది చూసి తదవేక్ష్య కుమారాస్తే విస్మయోత్ఫుల్లలోచనాః ఆశ్చర్యమిదం అత్యంతం ఇతి మత్వా వచో బ్రువన్. ఆ పిల్లలు ఆశ్చర్యపడి ఇది ఒక మహాద్భుతం అని భావిస్తూ ఈ రకంగా అంటూ ఉన్నారు పిల్లలు. ఓ బ్రహ్మర్షి, మీరు బావిలో వేసినటువంటి ఉంగరాన్ని కూడా పైకి తీయండి అని అనగానే ద్రోణాచార్యుల వారు ధనుర్బాణాలను తీసుకొని ఆ ఉంగరాన్ని బాణముతో గ్రుచ్చి పైకి తీశాడు. ఆ కుమారులంతా, కౌరవ పాండవులంతా కూడా ఆ ద్రోణుల వారితో ఈ రకంగా అంటూ ఉన్నారు అప్పుడు, ఓ బ్రాహ్మణ, అభివాదయామహే బ్రహ్మన్ నైతదన్యేషు విద్యతే. మీకు నమస్కరిస్తున్నాము, ఇంకా ఎవ్వరిలో కూడా ఇంత నేర్పరితనము ఉండనే ఉండదు. తమరెవరో చెప్పండి, మేమేం చెయ్యాలో ఆదేశించండి అని పిల్లలంతా ద్రోణుల వారితో అనగానే ద్రోణుల వారు ఈ రకంగా అంటూ ఉన్నారు. మీరంతా వెళ్ళి ఆచక్షధ్వంచ భీష్మాయ రూపేణ చ గుణైశ్చ మాం, నా రూపాన్ని గురించి నా గుణాలను గురించి భీష్ముల వారికి చెప్పండి అంతే. ఆ తర్వాత ఆ మహా తేజస్వి అయినటువంటి భీష్ముడు ఏం చేయాలో గ్రహించగలడు అని ద్రోణుల వారు పిల్లలందరితో చెప్పి పంపిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా.
అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.